నువ్వు సాహసం చేయలేదు. సాహసం అంటే సమర్థత లేకపోయినా తెగించి చేయడం, అది చెయ్యలేదులే. నువ్వు సంపూర్ణంగా నా హృదయాన్ని ఆవిష్కరించావు. అది చెప్పారు, నా సూత్రముల్ని యథాతథంగా నువ్వు ఆవిష్కరించావు. ఈ సూత్రాన్ని వక్రీకరించి ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి వితండవాదాలు చేస్తూ అర్థం పర్థం లేని అన్వయాలు చేశారు. ఇవన్నీ దురుక్తులు అంటారు. దురుక్తులు అంటే కూడని మాటలు. వాటిని దులుపు దులిపి అసలు సత్యమేమిటని నా హృదయంలో ఉందో దాన్ని ప్రతిష్ఠించిన వాడు నువ్వొక్కడవే. కనుక నా సూత్రములకు సరి అయిన భాష్యం రచించావు. అంతేగాని ఎక్కడ ఒక్క దోషం కూడా నీ సూత్ర భాష్యమునందు లేదు, ఉండదు కూడా. ఎందుకంటే దానికై అవతరించిన వాడు నువ్వు. ఎందుకంటే నువ్వు సామాన్యుడివి కావు. న ప్రాకృతస్త్వం న ప్రాకృత, నువ్వు సామాన్యుడివి కావు. సకలార్థదర్శి, సర్వశాస్త్రవేత్తవి, మహానుభావ. ఇది నీ దగ్గరున్న గొప్పతనం. సాక్షాత్ శివస్వరూపుడు నువ్వు. కాబట్టి నువ్వు రచించింది సమంజసమే. నువ్వు సూత్రాలకు రచించిన భాష్యం కానీ, భగవద్గీతకు రచించిన భాష్యం కానీ, ఉపనిషత్తులకు రాసిన భాష్యం కానీ నూటికి నూరు పాళ్ళు నా హృదయాన్ని, అనగా వేద హృదయాన్ని, సత్యాన్ని ఆవిష్కరించేవని ఎవరైతే రచించారో ఆయనే ప్రమాణం ఇచ్చాడండి ఇక్కడ. అప్పుడు శంకర భగవత్పాదులు వారు ఒక్కసారిగా సంతోషించి ఆయనకి ప్రణమిల్లు ఒక మాట అంటున్నారు. ముహూర్తమాత్రం మణికర్ణికాయాం విధేహి సద్వత్సల సన్నిధానం. నేను వచ్చిన పని పూర్తయిపోయింది, రచన చేశాను. మీరు ముహూర్తకాలం ఇక్కడ ఉంటే ఈ మణికర్ణికా తీరంలో ఈ భౌతిక దేహాన్ని నేను విడిచిపెడతాను అన్నారు ఇక్కడ. ఎందుకు ఇంతకంటే కావాల్సిందే ఉంది? ఎదురుగా ఉన్నటువంటి వారు వ్యాస భగవానుడు, క్షేత్రమా వారణాసి, తీర్థమా మణికర్ణిక, ఇంకేం కావాలి? చిరాజ్యతేహం పరమాయుషంతే త్యజామి యావద్వపురజ్జహేయం. ఏదో ఉండాలి కనుక శరీరంలో ఉన్నాను, కానీ ఇది హేయమైన శరీరం, అంటే విడవ్వలసినదే అని తెలివైన వాడి శరీరం పట్టుకు వేలాడ్డండి. ఏముంది నీ శరీరంలో? వచ్చిన పని చేశాను, మీరే చెప్పారు సంపూర్ణం చేసేవని, ఇంకా నేను ఈ శరీరాన్ని విడిచిపెడతాను, మీరు ముహూర్తకాలం విడి నిలిచి ఉండండి చాలు అన్నారు. అప్పుడు ఒక నవ్వు నవ్వి, వీల్లేదయ్యా, నువ్వు శరీరాన్ని విడిచిపెట్టడానికి వీల్లేదు. ఏం రచన చేస్తే అయిపోయింది అనుకున్నావా? నువ్వు మొత్తం సంచరించాలి, ఆసేత సీతాచలం సంచరించి ఈ సత్యాన్ని ప్రతిపాదన చేయాలి. ఎందుకంటే సత్యం తెలియక తెలిసిందే సత్యం అనుకునే పండితులు చాలా ఉంటారు. జాగ్రత్తగా విన్నాం కదా, సత్యం తెలియక తెలిసిందే సత్యం అనుకుని వాటికి పాఠాలు గ్రంథాలు రాసేసి బోధించేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే భాష తెలిస్తే ఎన్నో మ్యాజిక్లు చేయొచ్చు, గడగడ వాగడం తెలిస్తే అసత్యాన్ని కూడా సత్యంగా దబాయించవచ్చు. అలాంటి పండితులు ఉన్నారు లోకంలో. పైగా నా మాటలకే వక్రీకరణ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంత చక్కగా సూటిగా సత్యాన్ని చెప్పిన నువ్వు శరీరం విడిచిపెడితే ఎలాగా? ఇంతవరకు ఈ శరీరాన్ని ఈ గ్రంథరచనకి ఎలా వినియోగించేవో రాసిన సత్యాన్ని ప్రపంచంలో చాటించడానికి నువ్వు ఇంకా సంచరించాలి ఇక్కడి నుంచి ఇక్కడ.
కాబట్టి నువ్వు బయలుదేరు. ఎవరెవరైతే ఇటువంటి దురభిప్రాయాలతో ఉన్నారో, దుర్వ్యాఖ్యానాలు చేశారో వారిని ఖండన చేసి అసలు సత్యమేదో నువ్వు ప్రతిపాదన చేయాలి అని చెప్పి ఆయన ప్రోత్సహించారు. పైగా నేను ఇప్పుడు రావడానికి కారణం ఉన్నది. నువ్వు ఎనిమిది ఎనిమిది పదహారు అన్నారు కదా, ఇప్పుడు పదహారు ఏళ్ళు అయ్యాయి. ఇక్కడ తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే శంకర భగవత్ వారు భూమి మీదకి వచ్చింది ఎనిమిదేళ్ల ఆయుష్తో అండి. ఆయనకి సరిగ్గా ఎనిమిదేళ్లే ఆయుష్. మళ్ళీ వెనక్కి వెళ్ళండి, ఆయన ఎనిమిదవ ఏట అగస్త్యుడు, అత్రి, ఉపమన్యుడు, దధీచి వీళ్ళందరూ వచ్చారు. గుర్తుందా? వాళ్ళ అమ్మగారికి శంకరుల ఆయుష్ అంతా చెప్పారు అక్కడ. ఆ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే, నాయనా నువ్వు చేయవలసింది చాలా ఉన్నది, ఎనిమిదేళ్ల ఆయువు తెచ్చుకొచ్చావు, శంకరుడు మాకు ఆజ్ఞాపించాడు, నీకు మరొక ఎనిమిదేళ్ళు ఆయువిస్తున్నామన్నారు ఇక్కడ. కనుక ఎనిమిది ఎనిమిది అని చెప్పడంలో ఉద్దేశం అండి. ఎనిమిదేళ్ళు అవగానే ఆ ఋషులు వచ్చి మరొక ఎనిమిదేళ్ళు ఇచ్చారు. ఆ ఎనిమిదేళ్లతో ఆయన అనుకున్న పనంతా చేశాడు. ఇప్పుడు అనుకున్న పని అయిపోయింది కదా, ఆయువు పూర్తయింది పదహారేళ్లకి, అందుకు వెళ్ళిపోతానన్నాడు. అప్పుడు వ్యాసుడు అన్నాడు, వెళ్ళడానికి వీల్లేదు నాయనా, ఇప్పుడు నీకు పదహారేళ్ళు ఇవ్వమని శివాజ్ఞతో వచ్చాను, నీకు ఇంకా పదహారేళ్ళు ఆయువు ఇక్కడి నుంచి ఇస్తున్నాను అన్నాడు. ఇప్పుడు అదే అష్టౌ అష్టౌ షోడశ అనే విభాగం చేయడంలో ఇది ఆంతర్యం. ముప్పై రెండు నేరుగా చెప్పవచ్చు కదా అంటే, అష్టవర్షే చతుర్వేది ద్వాదశే సర్వశాస్త్రవిత్ షోడశే కృతవాన్ భాష్యం ద్వాత్రింశే మునిరత్యగాత్ అని ప్రసిద్ధి చెందిన శంకరులకు సంబంధించిన శ్లోకం పూర్వగ్రంథాల్లోనున్నది. దీని అర్థం ఏంటంటే ఎనిమిదేళ్లకే సర్వవేదవేత్త అయి ఇంటి పట్టున్నాడు ఆయన. అప్పుడు ఋషుల ఆశీర్వచనంతో పన్నెండేళ్లకే బయలుదేరి సర్వశాస్త్రవిత్, సర్వశాస్త్రములు తెలిసిన వాడు అయిపోయాడు. పదహారేళ్లకి భాష్య గ్రంథాలన్నీ పూర్తి చేశాడు, అయిపోయింది. ఇంకా పదహారేళ్ళు జీవించాడు. మొత్తం ముప్పై రెండేళ్ళు శంకరుల యొక్క ఆయుష్. ఇప్పుడు పదహారేళ్ళు ఏ విధంగా వచ్చాయి? వ్యాస భగవానుడి వల్ల వచ్చాయి. అందుకే ఇక్కడ అంటున్నాడు, అష్టౌ వయాంసి విధినా తవ వత్స దత్తాన్యన్యాని చాష్టభవత సుధియార్జితాని. ఇక్కడ లోతైన విషయం ఒకటి ఉన్నదండి. నీకు ఎనిమిదేళ్ళు నీకు ఇచ్చిన నీ సద్బుద్ధి చేత మరో ఎనిమిదేళ్ళు సంపాదించావన్నాడు. ఇది ఆలోచించుకోవాలి. అంటే మనకు అల్పాయు ఉన్నా మన సద్బుద్ధితో పెంచుకోవచ్చు అని ఒక మాట ఉంది ఇందులో. సుధియా ఆర్జితాని, సుధియా మంచి బుద్ధితో మరొక ఎనిమిదేళ్ళు సంపాదించాం. అంటే అల్పాయుష్కులైనా సరే వాళ్ళు సరియైన సాధన చేసి క్రమశిక్షణతో ఉన్నట్లయితే భగవంతుడు వాళ్ళని అనుగ్రహించి ఆయుష్ పెంచుతాడు. అది దీన్ని తెలుసుకోవాల్సింది. ఇక్కడ మార్కండేయుడు కథ గుర్తు తెచ్చుకోవాలి. అది తెచ్చుకుని పదహారేళ్ళు అయ్యాయి, కానీ సాధించాడు దేనివల్ల? తపస్సు చేత. కానీ ఏది రాసి పెట్టితే అది జరుగుతుందని అనుకోవడం కాదు.
మరి నీ సాధన ఏంటి? నీ సాధనతో దాన్ని తొలగించుకోవచ్చు. అంతేకాదు, ఆయుష్ పెంచుకోని నువ్వు అనుకోక్కర్లే. నీ జీవిత విధానం సరిగ్గా ఉంటే, ధర్మబద్ధంగా జీవిస్తే, భగవదర్పిత చిత్తవృత్తితో ఉన్నట్లయితే ఆ మంచి బుద్ధికి సంతోషించి ఆయువు పెరుగుతుంది అని సుధియా ఆర్జిత అని అన్నాడు. ఇక్కడ ఎన్ని విషయములు ఉన్నాయి అంటే, మనకి ఒక చెడు జరగడం ప్రారంధంలో ఉన్నప్పటికీ నీ సత్కర్మాచరణ వల్ల ఆ చెడును తొలగించుకోవచ్చు అని ఒక మాట ఉన్నది. ఇంకోలా దీన్ని అప్లై చేసుకోండి. మంచి జరిగే ప్రారంధం ఉన్నప్పటికీ నువ్వు దుష్కర్మాచరణ వల్ల అది జరగకుండా చేసుకోవచ్చు. ఇది కూడా తెలుసుకోవచ్చు. ఆలోచించండి. అందుకే మనం మన ప్రయత్నం, మన పని, మన ఆలోచన ఎప్పుడూ గొప్పగా ఉండాలి. ఏదో ప్రారంధం నీకు ఎలాగో తెలియదు కదా, తెలియని దాని గురించి ఎందుకు ఆలోచిస్తావు? నీ చేతిలో ఏమున్నది? నీ బుద్ధి, నీ చేత, ఈ రెండు మంచి చేయి. భగవచ్చింతనతో ధర్మంతో నిలబడు, తప్పకుండా బాగుపడతావు. ఏమి ధైర్యం ఇస్తుందండి సనాతన ధర్మం, ఇది చెప్పండి. ఇక్కడ ఆ విషయానికి ప్రమాణములు చాలా ఉన్నాయి. నువ్వు సుధి ఆర్జిత అని మరో ఎనిమిది సంపాదించుకున్నావు. ఇప్పుడు నేను భూయోపి షోడశ భవంతు భవాజ్ఞయ, భవ ఆజ్ఞయ, భవస్య ఆజ్ఞయ, శివుని యొక్క ఆజ్ఞతో షోడశ భవంతు, నీకు మరొక పదహారేళ్ళు లభించుగాక. ఎందుకంటే ఈ భాష్యము వ్యాప్తి చెందాలి. ఈ భాష్యం ఆచంద్ర తారార్కం నిలబడిపోతుంది నువ్వు రచించిన భాష్యం అని చెప్పారు. కనుక ఎంతమంది ఎందరు వచ్చినా ఆదిశంకరుల శారీరక భాష్యమే నిలబడిందండి. ప్రపంచమంతా కూడా ఆశ్చర్యపోతుంది ఆయన చెప్పినటువంటి అద్వైతనిష్ఠకి. అందుకే శంకరుల తర్వాత వచ్చిన సిద్ధపురుషులు కూడాను ఇదే సత్యమని చాటారు. అటువంటిది అద్వైతము, దాన్ని ప్రతిపాదన చేశాడు ఈ సూత్ర భాష్యంలో అని వ్యాస భగవాను తెలియజేశాడు. ఇక్కడ మరొక్క రహస్యం గ్రహించగలిగే శ్రోతలు ఉన్నారు కనుక కొంచెం అధిక ప్రసంగం చేయడం జరుగుతుంది. ఒక మహానుభావుడు అవతార పురుషులు అవతరించినప్పుడు వాళ్ళు ఇంతకాలం ఉండాలి, అంతకాలం ఉండకూడదు అనేది కర్మ ఉంటే కదా నిర్ణయం అవుతుంది. ఇది తెలుసుకోవాలి. కర్మలుంటే నిర్ణయం అవుతాయి. శంకరుల వెనకాల కర్మ ఏముంది? శివుడే అలాగొచ్చాడు కనుక కర్మ లేదు కదా, అది తెలుసుకోవాలి. కర్మ లేనప్పుడు అనుకున్న పని ఎలా చేస్తాడు? విధులు కర్మలుంటే ఆయుష్ మొదలైనవన్నీ కూడా కర్మలే ప్రేరేపిస్తాయి, ప్రతివాడికి ఉంటాయి. శంకరులు సాక్షాత్ శివస్వరూపులు, కర్మలు ఎక్కడి నుంచి వస్తాయి?